ఒక్కడు చాలు అనే దాని మీద శాస్త్రాలు ఏం చెప్పినాయి అంటే, ఉద్ధరింపబడేవాడు ఒక్కడున్నా చాలు అన్నారు. ఆ, మనకి భగవద్గీత ఎంతమందికి చెప్పారు? అర్జునుడు ఒక్కడికే. భాగవతం ఎవరికి చెప్పారు? పరీక్షిత్ ఒక్కడికే. అలాగే శ్రీల ప్రభుపాద వారు ఏమ- ఏమన్నారు? I don't want thousands of hearts for the devotees, I want one single genuine devotee, then my mission is succeed. Annamayya అన్నమాచార్యులు వారు ఏమన్నారు? ఒక్క సంకీర్తనే చాలు వద్దికై మము రక్షింపగా తక్కినవి ఈ బండారాన దాచి ఉండని. ఇవి ఒక్కటే. మళ్ళీ సినిమా పేరు కూడా ఒక్కటి చాలు. కాబట్టి మామేకం మళ్ళీ ఒకటి, ఓం ఇత్యేకాక్షరం మళ్ళీ ఏక ఒకటి. కాబట్టి ఒక్కటి అనేది చాలా పెద్దవాడు, ఆ ఒక్కడే చాలా మార్పులు చేస్తాడు. అటువంటి ఒక్కడిలో ఎవరున్నారు అది చూడాలి. ఆ ఒక్కడిలో ఎవరున్నారంటే ప్రభుపాదులు అన్నారు, ఆ ఒక్కడిలో శంకరాచార్యులు ఉన్నారు, ఆ ఒక్కడిలో రామానుజాచార్యులు ఉన్నారు, ఆ ఒక్కడిలో మధ్వాచార్యులు ఉన్నారు, ఆ ఒక్కడిలో మనం కూడా ఉన్నాం లేదు ఆ ఫ్రేమ్లో అంటే చాలు, అది సక్సెస్. శ్రీల ప్రభుపాద్కి Thank you very much.
జై.
చెప్పండి, ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం.